హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 9th class physics new syllabus నుండి ఫస్ట్ లెసన్ మన చుట్టూ ఉన్న పదార్థం. ఈ లెసన్ సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాం friends. Already 9th geography new syllabus సంబంధించిన టోటల్ లెసన్ సంబంధించిన బిట్స్ చూసాం కదా. సో అలాగే 9th కూడా కంప్లీట్ చేసుకుందాం. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా వీడియోస్ చేయాలని తపన ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్, ఈ క్రింది వానిలో సరైనది. కణాల మధ్య ఆకర్షణ శక్తి ఘన పదార్థాల్లో గరిష్టంగాను, ద్రవాల్లో మధ్యస్థంగాను, వాయువుల్లో కనిష్టంగాను ఉంటుంది. సెకండ్ వన్, కణాల మధ్య ఖాళీ ప్రదేశం గతిశక్తి ఘన పదార్థాల్లో కనిష్టంగాను, ద్రవాల్లో మధ్యస్థంగాను, వాయువుల్లో గరిష్టంగాను ఉంటుంది. ఈ రెండు కూడా సరైనవే. నెక్స్ట్ వన్, 1 కిలోగ్రాం ఘన పదార్థాన్ని దాని ద్రవీభవన స్థానం వద్ద ద్రవంగా మార్చడానికి అవసరమైన ఉష్ణశక్తిని ఏమంటారు? ద్రవీభవన గుప్తోష్ణం అంటారు. ఈ క్రింది వానిలో సరికానిది. ఎస్ఐ పద్ధతిలో ద్రవ్యరాశి ప్రమాణం కిలోగ్రాము. ఎస్ఐ పద్ధతిలో ఘనపరిమాణానికి ప్రమాణము ఘనపు మీటరు లేదా మీటర్ క్యూబ్. 1 litre equal to 1 decimetre cube. ఘనపరిమాణాన్ని కొలిచే సాధారణ ప్రమాణం మీటరు. సో ఇది సరికానిది. అయితే కరెక్ట్ అయింది ఏంటంటే ఘనపరిమాణాన్ని కొలిచే సాధారణ ప్రమాణం ఏంటంటే litre, not metre. Correct answer litre. ఇచ్చిన రాసులను వాటి ప్రమాణాలతో జతపరచండి. ఉష్ణోగ్రత కెల్విన్, బరువు న్యూటన్, పీడనం పాస్కల్, ద్రవ్యరాశి కిలోగ్రామ్. మీకు లైన్గా ఉండాలని చెప్పి పక్క పక్కన ఇచ్చేసాను. నెక్స్ట్ వన్, ప్రమాణ ఘనపరిమాణము గల పదార్థం యొక్క ద్రవ్యరాశిని ఏమంటారు? సాంద్రత. కణాల మధ్య ఖాళీల ఆధారంగా క్రింది పదార్థాలను అవరోహణ క్రమంలో అమర్చండి. అవరోహణ క్రమం అంటే ఎక్కువ నుంచి తక్కువకి. సో ఇక్కడ సెకండ్ వన్ వాయు ద్రవ ఘన, వాయు ద్రవ ఘన. నెక్స్ట్ వన్, నీటి మరుగు స్థానం కెల్విన్లో చూసుకున్నట్లయితే 373 కెల్విన్, 373 కెల్విన్. మంచు ద్రవీభవన ఉష్ణోగ్రత 0 డిగ్రీ సెల్సియస్. మంచు ద్రవీభవన స్థానము 0 డిగ్రీ సెల్సియస్. కెల్విన్లో చూసుకున్నట్లయితే 273.15 కెల్విన్. ఒక్కొక్కసారి కెల్విన్లో అడగొచ్చు, సెల్సియస్లో కూడా అడగొచ్చు. సో అందుకనే ఈ బిట్ కూడా మరలా యాడ్ చేశాను.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైనవి. ద్రవ స్థితిలోకి మారకుండా ఘనస్థితి నుంచి నేరుగా వాయుస్థితిలోకి మారడాన్ని ఉత్పతనం అంటారు. నెక్స్ట్ వన్, ద్రవ స్థితిలోకి మారకుండా వాయుస్థితిని నేరుగా ఘనస్థితిలోకి మారడాన్ని నిక్షేపణం అంటారు. సో ఈ రెండు కూడా సరైనవే. బాష్పీభవన రేటు ఆధారపడే అంశాలు వాతావరణంతో స్పర్శగల ద్రవ ఉపరితల వైశాల్యము, ఉష్ణోగ్రత, గాలిలో తేమ, గాలి వేగము. సో ఈ మూడు కూడా బాష్పీభవన రేటు ఆధారపడే అంశాలే. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైనవి. ఒక పదార్థం ఘనస్థితి నుంచి ద్రవస్థితిలోకి మారడం ద్రవీభవనం. ఒక పదార్థం ద్రవస్థితి నుంచి వాయుస్థితికి మారడం బాష్పీభవనం. ఒక పదార్థం వాయుస్థితి నుంచి ఘనస్థితికి మారడం నిక్షేపణం. సో ఇవన్నీ కూడా సరైనవే. ద్రవీభవనం అంటే చివరికి ఏ రావాలి? ద్రవస్థితిలోకి మారాలి. అలాగే బాష్పీభవనం అంటే వాయుస్థితిలోకి మారాలి. సో ఇలా గుర్తుపెట్టుకోండి, అప్పుడే కన్ఫ్యూజ్ లేకుండా అయితే మీకు గుర్తుంటుంది. నిక్షేపణం అంటే రాయిలాగా, అంటే రాయి అంటే ఘనస్థితిలో ఉంటుంది. సో అలా గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ వన్, క్రింది వాటిని సరైనది. క్రింది వాటిలో సరైనది చూసుకున్నట్లయితే ఒక పదార్థం ఘనస్థితి నుంచి వాయుస్థితిలోకి మారడం ఉత్పతనం. ఒక పదార్థం వాయుస్థితి నుంచి ద్రవస్థితికి మారడం సాంద్రీకరణం. ఒక పదార్థం ద్రవస్థితి నుంచి ఘనస్థితికి మారడం ఘనీభవనం. పైవన్నీ సరైనవే. ఒక్కొక్కసారి ఆప్షన్స్లో ఇలా ఇస్తే మాత్రం ఇవి కూడా చూసుకోండి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైనవి. ప్రాచీన గ్రీకు తత్వవేత్తల ప్రకారము పదార్థం 5 ప్రాథమిక అంశాలైన గాలి, భూమి, అగ్ని, ఆకాశం, నీరు వర్గీకరించబడింది. అయితే ఇది ప్రాచీన గ్రీకు తత్వవేత్తల ప్రకారం. అదే ఆధునిక శాస్త్రవేత్తల పదార్థమును రెండు రకాలుగా వర్గీకరించారు, అదే భౌతిక, రసాయనం అని. సో ఈ రెండు కూడా సరైనవే. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, పొడి మంచు లేదా డ్రై ఐస్ అని దేన్ని అంటారు? కార్బన్ డయాక్సైడ్ను. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైనది. 1 litre equal to 1 decimetre metre cube, 1 litre equal to 1 centimetre cube. So ఈ రెండు కూడా సరైనవే. ఉష్ణోగ్రత గతిశక్తి మధ్య గల సంబంధం అనులోమానుపాతం. రెండు వేరువేరు రకాల పదార్థాల కణాలు ఒకదానితో ఒకటి అంతర్గతంగా కలవడాన్ని ఏమంటారు? వ్యాపనం. రెండు వేరువేరు రకాల పదార్థాల కణాలు ఒకదానితో ఒకటి అంతర్గతంగా కలవడాన్ని ఏమంటారు? వ్యాపనం. క్రింది వానిలో ఉత్పతనం చెందని పదార్థము కార్బన్ డయాక్సైడ్. ఉత్పతనం చెందే పదార్థాలు చూసుకున్నట్లయితే కర్పూరం, అమ్మోనియం క్లోరైడ్, నాఫ్తలిన్ గోళీలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైనది. వేడి చేసినప్పుడు వ్యాపనం వేగం పెరుగుతుంది, పదార్థంలోని కణాల మధ్య ఖాళీలు లేకుండా ఉంటాయి. ఇది రాంగు. పదార్థంలోని కణాల మధ్య ఖాళీలు తగినంతగా ఉంటాయి. సో అది కరెక్ట్ అయిన ఆన్సర్. నెక్స్ట్ వన్, ఉపరితల వైశాల్యం పెరిగినట్లయితే బాష్పీభవన రేటు పెరుగుతుంది. గాలిలోని నీటి ఆవిరి పరిమాణం ఎక్కువగా ఉంటే బాష్పీభవన రేటు తగ్గుతుంది. సో ఈ రెండు కూడా సరైనవే. నెక్స్ట్ వన్, అతి తక్కువ సంపీడత కలిగిన పదార్థాలు ఘనాలు. అతి తక్కువ సంపీడత కలిగిన పదార్థాలు ఘనాలు. నెక్స్ట్ వన్, ఘన పదార్థంలోని కణాల మధ్య ఆకర్షణ బల పరిమాణానికి సూచన ద్రవీభవన స్థానం. ఘన పదార్థంలోని కణాల మధ్య ఆకర్షణ బల పరిమాణానికి సూచన ద్రవీభవన స్థానం. బాష్పీభవన కారణంగా శీతలీకరణ ప్రభావం పొందే నిత్య జీవిత ఉదాహరణ వేసవిలో మనం నూలు దుస్తులు ధరించడం, బాగా చల్లని నీటిని కలిగి ఉన్న గాజు గ్లాసు ఉపరితలం బయట ఉపరితలం పైన నీటి బిందువులు ఏర్పడుట, ఎండాకాలంలో మట్టి కుండలోని నీళ్లు చల్లబడుట, ఇవన్నీ కూడా బాష్పీభవన కారణంగా శీతలీకరణ ప్రభావం పొందే నిత్య జీవిత ఉదాహరణలు. సో పైవన్నీ. నెక్స్ట్ వన్, సాధారణ వాతావరణ పీడనం వద్ద ద్రవం బాష్పంగా మారే ఉష్ణోగ్రతను ఏమంటారు? మరుగు స్థానము. సాధారణ వాతావరణ పీడనం వద్ద ద్రవం బాష్పంగా మారే ఉష్ణోగ్రతను మరుగు స్థానము అంటారు. 1 కిలోగ్రాం ద్రవాన్ని దాని మరుగు స్థానము మరియు సాధారణ వాతావరణ పీడనం వద్ద వాయువుగా మార్చడానికి కావలసిన ఉష్ణశక్తిని ఏమంటారు? బాష్పీభవన గుప్తోష్ణము. 1 కిలోగ్రాం ద్రవాన్ని దాని మరుగు స్థానము మరియు సాధారణ వాతావరణ పీడనం వద్ద వాయువుగా మార్చడానికి కావలసిన ఉష్ణ శక్తిని బాష్పీభవన గుప్తోష్ణము అంటారు. నెక్స్ట్, సరైనవి గుర్తించండి. మరగడం అనేది పదార్థం మెత్తగా జరిగే మొత్తంగా జరిగే దృగ్విషయము. మరగడం అనేది పదార్థం మొత్తంగా జరిగే దృగ్విషయము. బాష్పీభవనం అనేది ఉపరితల దృగ్విషయము. రెండు కూడా సరైనవే. రిపీట్ అగైన్, మరగడం అనేది పదార్థం మొత్తంగా జరిగే దృగ్విషయము, బాష్పీభవనం అనేది ఉపరితల దృగ్విషయము. రెండు కూడా సరైనవే. నెక్స్ట్ వన్, శీతలీకరణకు కారణమైన దృగ్విషయము బాష్పీభవనము. క్రింది వాటిలో సరికానివి సరైనవి గుర్తించినట్లయితే కెల్విన్ స్కేల్లోని ఉష్ణోగ్రతను సెల్సియస్ స్కేల్లోకి మార్చడానికి ఇచ్చిన ఉష్ణోగ్రత నుండి 273ను తీసివేయాలి. సెల్సియస్ స్కేల్లోని ఉష్ణోగ్రతను కెల్విన్ స్కేల్లోకి మార్చడానికి ఇచ్చిన ఉష్ణోగ్రతను 273ను కలపాలి. కొంచెం క్లమ్జీగా ఉంది కదా. రిపీట్ అగైన్, కెల్విన్ స్కేల్లోని ఉష్ణోగ్రతను సెల్సియస్ స్కేల్లోనికి మార్చడానికి ఇచ్చిన ఉష్ణోగ్రత నుండి 273ను తీసివేయాలి.
సెల్సియస్ స్కేల్లోని ఉష్ణోగ్రతను కెల్విన్ స్కేల్లోకి మార్చడానికి ఇచ్చిన ఉష్ణోగ్రతను 273ను కలపాలి. సో ఇది రెండు కూడా సరైనవే. Last one, 1 atmosphere equal to 1.01 into 10 to the power of 5 pascal. 1 atmosphere equal to 1.01 into 10 to the power of 5 pascal. So ఇది టీచర్స్ టోటల్గా అయితే 30+ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. 30+ కానివ్వండి, ఎక్కువ బిట్స్ అయితే ఇచ్చాను, మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఛానల్లో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.